పౌరాణికుడికి ఉండవలసిన గొప్ప లక్షణం సజ్జనులతో సాంగత్యం చెయ్యాలి, మహాత్ములతో స్నేహం చెయ్యాలి. ఉత్తములతో స్నేహం చేస్తే తగాదాలు రావు, అతి ప్రసంగం ఉండదు, ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. వాళ్ళు భవబంధాలు వదిలిస్తారు. అందువల్ల సత్సంగత్యం చెయ్యాలి, సత్సాంగత్యం చెయ్యాలి తప్ప దుస్సాంగత్యం చేయకూడదు. ఏం వ్యసన పరులతో స్నేహం చేస్తే ఉంది, వాడేదో తాగుబోతే వాడితో తిరిగితే నీకు కూడా అదే పోస్తాడు కాస్త. అదే గుళ్ళోకి వచ్చేవాడితో వస్తే వాడు చక్కగా తీర్థం పోయిస్తాడు హాయిగా. ఇలా ఉపన్యాసాలకు వచ్చేవాడితో స్నేహం చేస్తే వినవయ్యా ఓసారి విను అంటాడు, విన్నాక వాడే మారిపోతాడు. ఇలా మహాత్ములతో స్నేహం చెయ్యాలి. సాంగత్యం సజ్జనై సహా అని స్పష్టముగా వ్యాసుడు ఈ బ్రహ్మాండ పురాణంలో చెప్పాడు. పౌరాణికుడికే కాదు అందరికీ ఉండాలి ఆ లక్షణం. ముఖ్యంగా పౌరాణికుడికి తప్పనిసరిగా ఉండవలసింది సజ్జన సాంగత్యమే. దానివల్ల వచ్చే లాభం అంత ఇంత కాదు. ఎందువల్ల చెప్పమంటారా? కొంతమందితో యాత్ర కడతాం, అందులో కొంతమంది ఎట్టి పరిస్థితుల్లో రాత్రి ఒంటి గంటకు పడుకున్నా నాలుగింటికి లేచిపోతారు. అప్పుడు తీర్థయాత్రకి వెళ్ళిన వాడు వాడితో పాటు రూములో పడుకున్న వాళ్ళంతా వీడి వల్లైనా బలాత్కారంగా నాలుగింటికి లేస్తారు. వాడు చన్నీళ్లు స్నానం చేస్తే వీళ్ళకి కన్నీళ్ళు వచ్చినా వేడినీళ్ళు మానేసి వీడు చన్నీళ్ళే చేస్తాడు. వాడు కనుక ఎక్కడ పడితే అక్కడ తిరగకపోతే వీడితో కూడా ఉండడం వల్ల అవే తింటారు వాళ్ళు కూడా. అతడు పురాణం వింటే వింటారు వీళ్ళు కూడా. ఈ విధంగా తీర్థయాత్రల్లో సత్సాంగత్యం వల్ల మారిన వారు ఉన్నారు, అక్కడికి వెళ్ళి కూడా దుస్సాంగత్యం చేసిన వాళ్ళు ఉన్నారు. ఏ గురువుగారికి నేనెందుకు అట్టేయకూడదు అని ఒక ఆవిడ, ఏ నేను గురువుగారికి ఆ మాత్రం చేపలు ఎందుకు పెట్టకూడదు, శబరేమో రాముడికి ఎంగిలి పళ్ళు పెట్టిందిట కదా, నేను గురువుగారికి భక్తురాలు కదా చేప పెడతాను నేను పాపని అన్నావిడ ఒక ఆవిడ ఉండొచ్చు. అటువంటి వాళ్ళతో స్నేహం చేయకుండా సత్సాంగత్యం చేస్తే దానివల్ల సమస్త దోషాలు పొలప పోతాయి. అసలు సాంగత్యం వద్దన్నారండి. ఎవరితో ఎక్కువ రాసుకు పూసుకు తిరక్కు, ఎక్కువగా తిరిగితే ఏదో ఒకనాడు తగాదా వచ్చి తీరుతుంది. అందుకని సంగము విడువగవలయును సంగము విడువంగ కడున శక్యమైన చేయంగవలయు సత్సంగము సంగరుజకు ఔషధంబు సద్భజన మిలనం. నాయన, ఎవరితోనూ అతిగా స్నేహం చెయ్యకు. అసలు సాంగత్యమే పెద్ద దోషం. కానీ సాంగత్యం లేకుండా బ్రతకడం కష్టం కనుక అప్పుడేం చేయాలి? సత్సాంగత్యం చెయ్యి. సాంగత్యం ఒక రోగమైతే ఆ రోగానికి ఔషధం మందు సత్సాంగత్యం. సంగరుజకు ఔషధంబు సద్భజన మిలన్. సాంగత్యం అనే రోగమును తొలగించే మంచి ఔషధం అన్నమాట. కరోనా అనే దానికి వ్యాక్సిన్ ఎటువంటిదో అటువంటిది ఇది. అటువంటి అపూర్వమైనటువంటి రోగానికి అపూర్వమైనటువంటి ఔషధం సత్సాంగత్యం. అందుకనే పూర్వకాలంలో సాంగత్యం విడవలేం గనుక సత్సాంగత్యం చేసేవారు.
అది కూడా అవసరమే. అది ఉంటేనే మనం తరిస్తాం. ఈ నాలుగు ఉన్న పౌరాణికుడు సూతుడు. అందుకని వాళ్ళు ఈ నాలుగు నీలో ఉన్నాయి కనుక నువ్వు మాకు ఒక గొప్ప పురాణం చెప్పు. ఆ పురాణాల్లో కూడా మేము అమ్మవారి భక్తులం కనుక జగన్మాత శ్రీ లలితాపరాభట్టారికకి సంబంధించిన విశేషములతో కూడిన పురాణం చెప్పు. అమ్మ పరమ లలితాస్వరూపిణి, కోమలస్వరూపిణి, అవ్యాజ కరుణామూర్తి, ఆవిడ చరిత్ర, సృష్టి, స్థితి, సంహారము, తిరోధానము, అనుగ్రహము అనే పంచకృత్యములతో కూడిన కథ, అనేక యుగములతో కూడిన కథ, అనేక బ్రహ్మాండములతో కూడిన కథ మాకు చెప్పమని అడిగితే అప్పుడు ఆయన గురువుగారికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి, వేదవ్యాసునికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను, ఆయన దయవల్ల నేను ఈ పురాణములను శ్రద్ధతో విన్నాను, కంఠస్థం చేశాను, వాటిని మీకు చెబుతున్నాను, మీరు కూడా వినండి. ఇదంతా గురు కటాక్షం, నాకు గురు కటాక్షం తప్ప మరి ఏమీ లేదని వినయంగా చెప్పాడు సూతుడు. గురుకృపాహి కేవలం, గురుకృప తప్ప మరో ఏమీ లేదు. ఇక్కడే ఎక్కడో ఒక బిల్డింగ్లో నేను చూశాను గురుకృప అని ఉంటుందన్నమాట. అది చాలా గొప్ప పదం. గురుకృప గురుకృప అని మూడుసార్లు అనుకుంటే గురువుగారు ఎక్కడున్నా ఆయన కృప మన మీద పడుతుందట. అందుకని పూర్వకాలంలో ముమ్మారు గురుకృప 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 అనుకుని అప్పుడు ఇంట్లోంచి బయటికి వెళ్ళేవారట. గురుకృప అంటే గురువు గారి యొక్క కృప అని ఒక అర్థం. గురువు అంటే పెద్ద, గురులింగము అంటే పెద్ద లింగం అని అర్థం అనమాట. లఘువు గురువు విన్నారుగా మీరు, లఘువు అంటే చిన్న, గురువు అంటే పెద్ద. గురుకృప అంటే మహాకృప, పెద్ద కరుణ, మహాకృప అని అర్థం. అందులో అంత అంతరార్థం ఉంది. అందుకని గురుకృప అనుకుంటే ఇటు గురు కటాక్షము ఉంటుంది, అటు అమ్మవారి యొక్క మహాకృప ఉంటుంది. అసలు గురు శబ్దానికి అమ్మే అని అర్థం. అందుకే గురుమూర్తి అని అమ్మవారికి పేరు. అమ్మవారు మీ గురువుగారి రూపంలో ఉంది అని ఒక అర్థం. ఈ బ్రహ్మాండమంతా వ్యాపించిన మహారూపమును గురుమూర్తి అంటారు. ఇంకా అంతకంటే పెద్ద రూపం మరొకట్లేదు, ఎందుకంటే అన్ని బ్రహ్మాండాలలోనూ వ్యాపించి ఉంది కనుక అంతటి రూపము కలిగినది అమ్మ. అటువంటి గురుకృప వల్ల నేను ఈ పురాణం చెబుతున్నాను, వినండి. ఒకప్పటి మాట, ప్రళయం అయిపోయాక ఈ జగత్తంతా శూన్యమైపోయింది. మహాప్రళయకాలంలో ఒక వంద సంవత్సరములకి తక్కువ కాకుండా ఏకధాటిన ఆకాశం నుంచి నిప్పులు కురుస్తాయి. ఆ నిప్పుల వల్ల భూమండలం అంతా దగ్ధమైపోతుంది. ఒక భూమండలమనే కాదు, అన్ని అండములు నాశనమైపోతాయి. అప్పుడు దేవలోకం కూడా ఉండదండోయ్. మహాప్రళయకాలంలో స్వర్గము ఉండదు, పాతాళము ఉండదు, అసలు ఏ లోకాలు ఉండవు. కొన్ని అండములు అండములన్నీ నాశనం అయిపోతాయి. అవి ఎలా అయిపోతాయి? భస్మం అయిపోతాయి, బూడిదైపోతాయట.
అందుకే ఇక్కడ రాశాడు భస్మీపటలం అనే శబ్దం రాశారు. చాలా ఆశ్చర్యకరమైనదనమాట. ఇంక ఏమీ లేదు అప్పుడు, ఎంత భూమి లేదు, నీరు లేదు, నీరు కూడా ఆవిరైపోయింది, వాయువు అది కూడా వేడిగా అయిపోయింది అనమాట ఈ నిప్పుల వల్ల అనమాట. అంటే నూరు సంవత్సరములు అంతటి అగ్నివర్షం కురుస్తుందట మహాప్రళయకాలంలో. ఆ స్థితి భూమి మీద ఆ టైములో ఉన్నవాళ్ళు అనుభవిస్తారు. అందుకే అలాంటి ప్రళయంలో నాశనం కాకుండా ఉండడానికి ముందే ముక్తి పొందండి అన్నాడు. అది మీకు గ్యారంటీగా ఇచ్చే శక్తి లలితా సహస్రనామానికి ఉన్నది. అవన్నీ మీరు క్రమక్రమంగా వింటారు, అనుషంగికంగా వస్తాయి నెక్స్ట్ దీంట్లో. దానివల్ల మొత్తం లోకాలన్నీ తగలబడిపోయాయి. నీరు లేదు, మీరు లేరు, ఈ భూమ్యాది ఏ లోకాలు లేవు, సమస్తం భస్మం. విలయ కృశానుకీలముల వేడిమి బోడిమి మాలి వెల్మిడిల్ కలసిన భూతధాత్రి అని మనుచరిత్రలో అల్లసాని పెద్దన రాసింది ఇదే. భయంకరమైన అగ్నిజ్వాలల వల్ల మొత్తం భూతధాత్రి అంతా కూడా బూడిదైపోయింది. బూడిద కుప్ప తప్పేం లేదు, భస్మమే. శివుడి మీద మనం పోసే విభూతి ఎలా అయిందో అలా అయిపోయిందిట. ఆ తర్వాత ఏం జరిగింది, మళ్ళీ ఈ బూడిదైపోయినాక జనమంతా నాశనం అయిపోయాక ఒక నూరు సంవత్సరములు ఒక మహావర్షం కురిసింది. నూరేళ్ళు వర్షం అది. ఓయ్ బాబు, ఆ వర్షాన్ని ఇంద్రుడు కురిపించిన వర్షం కాదు గనక మనం వర్ణించలేం. ఇంద్రుడు కురిపించే మేఘాల వల్ల వచ్చే వర్షమే మొత్తం వ్రేపల్లెని బృందావనాన్ని అతలాకుతలం చేసింది అని భాగవతంలో చెప్పుకున్నాం. అటువంటిది ప్రళయకాలంలో కురిసే మేఘాలు ఎలా ఉంటాయో ఆలోచించండి. ఈ పుష్కలావర్త సంవర్తాది విచిత్ర మేఘములు కొన్ని ఉంటాయి. ఈ మేఘములకి అప్పుడు ఎవడు నాయకుడు అంటే ఆ కమ్మ తప్ప వీరెవ్వరూ ఉండరట. అటువంటి మేఘములు ఆకాశాన్ని ఆవరించి నూరు సంవత్సరముల పాటు ఎక్కడ కటిక చీకటి తప్ప ఏమీ లేకుండా చేసి వర్షం కురుస్తాయి. ఆ మేఘములు ఆకాశంలో అలుముకుంటే ఆ దట్టమైన మేఘముల వల్ల భూమండలమే కాదు ఏ లోకంలోనూ వెలుతురుండదు. ఎందుకని సూర్యుడు లేడు. అనక్షత్రంబు అచంద్రంబు అనర్కంబు అన్నారు. అంటే ఎక్కడ నక్షత్రాలు ఉండవు, చంద్రుడు లేడు, సూర్యుడు లేడు, ఏ గ్రహమూ లేదు, అసలు వెలుతురిచ్చే వస్తువే లేదు. అంతలా ప్రపంచమంతా గాఢాంధకారం అయిపోయింది. అంత గాఢాంధకారం చేసినటువంటి మబ్బుల్ని కారు మబ్బులు అంటారు. కారు అంటే చీకటి, కటిక చీకటి తప్ప ఏమీ లేనటువంటి మబ్బులు అన్నమాట. అటువంటి మబ్బులు నూరేళ్లు వర్షం కురిపిస్తాయట. అప్పుడప్పుడు అందులో వెలుతురు ఏమిటంటే మెరుపు తీగలు. అందులో పెటిల్ పెటిల్ అనే శబ్దంతో ఉరుముతూ పిడుగులు పడుతూ మెరుపులు మెరుస్తాయి. ఆ మెరుపులు మెరిసినప్పుడే ఏదన్నా ఎవడన్నా బతికుంటే కనపడతాయి. అక్కడ బతికున్నవాడు ఎవడు లేడుగా, అంతా బూడి తప్పేమీ లేదు కదా. అటువంటిప్పుడు ఆ వెలుతురు ఉన్నా లేకపోయినా ఒకటే అన్నారు.
అటువంటి కాలంలో కురిసిన నూరేళ్ల వర్షమునకు సమస్త లోకములు జలమయమైపోయాయి. ఆపో నారాయితి ప్రోక్తాః ఆపో వై నరసూనవః అయనం తస్య తాః పూర్వం తేన నారాయణ స్మృతః.